No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఆన్లైన్లో కోళ్ళు తీసుకోవాలి అనుకునేవారు మాత్రం వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసుకొని తీసుకోండి. కుదరని పక్షంలోనే ట్రాన్స్పోర్టేషన్ చేయించుకోండి. ఒకటికి రెండు సార్లు జాగ్రత్తగా చూసుకోండి ఫ్రెండ్స్. అలాగే ఈరోజు టాపిక్ వచ్చేసి పెరువియన్ క్రాస్కు సంబంధించిన పిల్లల్ని మీ ముందు తీసుకొని రావడం జరిగింది. ఇక్కడ మీరు చూస్తున్న పెరువియన్ క్రాస్ నెమలి పింగళ ఈ బ్రీడర్కి అలాగే మరో 5 పెట్టలకి వచ్చిన 4 పెట్టలకు వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. పెట్టల యొక్క రంగులు చూసుకున్నట్లయితే పసిమిగల సేతువ, అలాగే సేతువ, నల్లకక్కెర, నల్లకట్టబ్రాసు ఈ 4 పెట్టలకు వచ్చిన అవుట్పుట్ని అయితే మీ ముందుకు తీసుకొని రావడం జరిగింది. క్వాలిటీలు మాత్రం చాలా బాగుంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్రీడర్ కూడా 2 టాప్ క్వాలిటీ, మంచి లైన్లోకి సంబంధించిన కోడి పుంజుగా బ్రదర్ అయితే మనతో చెప్తున్నారండి. అన్నీ కూడా టాప్ క్వాలిటీకి సంబంధించిన పిల్లలు, మంచి బ్లడ్ లైన్కి సంబంధించిన పిల్లలుగా చెప్తున్నారు. అలాగే మొత్తం పిల్లలు అయితే 32 పిల్లలు ఉన్నట్టుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. మొత్తం 4 పెట్టల దగ్గర ఉన్నాయి. ఒకటి వచ్చేసి పశ్చిమగల సేతువ పెరుగు పెట్ట, నెక్స్ట్ 3 కూడా సేతువ, నల్లకక్కెర, అలాగే నల్లకట్ట అబ్రాసు, ఈ 3 కూడా భీమవరం జాతికి సంబంధించినవి. ఈ 4 పెట్టలకి వచ్చిన అవుట్పుట్గా చెప్తున్నారు. 4 పెట్టల దగ్గర కలిపి 32 పిల్లలు ఉన్నట్లుగా చెప్తున్నారు. వీటికి వయసులు వచ్చేసి 15 నుంచి 20 రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు ఫ్రెండ్స్. యావరేజ్గా 15 నుంచి 20 రోజుల మధ్యలో ఉంటాయని చెప్పడం జరిగింది. వీటికి సంబంధించిన వ్యాక్సినేషన్ కూడా కంప్లీట్ అయిందని చెప్తున్నారు ఫ్రెండ్స్. అన్నిటికీ కూడా వ్యాక్సిన్ కంప్లీట్ చేశామని చెప్తున్నారు. బ్రదర్ అయితే లైవ్లో వచ్చి చూసుకోమని చెప్తున్నారు. కుదరని పక్షంలో ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. అలాగే ఈ 32 పిల్లలు ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వారికి మాత్రం ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారండి. 32 పిల్లలు ఎవరైతే బల్క్గా తీసుకుంటారో వారికి మాత్రం ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా ఇస్తామని చెప్తున్నారు. అలా కాకుండా 32 పిల్లలు తీసుకునే వారికి మీకు ఏదైనా బార్గెన్ కావాలి అనుకుంటే ట్రాన్స్పోర్టేషన్ ఫ్రీగా చేయలేమని చెప్పారు. ఖచ్చితంగా ఇంట్రెస్ట్ ఉండి తీసుకోవాలనుకుంటే టైటిల్లో నెంబర్కి కాల్ చేయొచ్చు. అలాగే ఈ 32 పిల్లల కాస్ట్ వచ్చేసి 23,000 రూపాయలు చెప్తున్నారు ఫ్రెండ్స్. 32 పిల్లలు 15 నుంచి 20 రోజుల వయసు, 23,000 రూపాయలు అయితే చెప్తున్నారండి. అలాగే ట్రాన్స్పోర్టేషన్ ఎక్కడికైనా చేస్తారు. అడ్రస్ వచ్చేసి పల్నాడు జిల్లా వినుకొండ ఫ్రెండ్స్. వినుకొండ సిటీ నుంచి బ్రదర్ aadi గారు మనకి వీడియో పంపించారు. aadi అన్నకు సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో రిమైనింగ్ వీడియోస్ కూడా మీరు చూసుకొని తీసుకోవచ్చు. అన్నీ కూడా క్వాలిటీలు బాగానే ఉంటాయి. అలాగే టైటిల్లో అయితే నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేసి మీరు పూర్తి వివరాలు అడిగి తెలుసుకోండి. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.